అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే సిటీకి దగ్గరలో పటమట ప్రైమ్ లొకేషన్లో అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీస్ అనేవి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చినాయి అనమాట. డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ అనేది 30 నుంచి 35 లక్షల మధ్యలో అయితే ఉంటుందన్నమాట. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో 18,72,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీస్కి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పటమట పంటకాలవ రోడ్డు దగ్గర హై స్కూల్ ఏరియాలో ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్ రోడ్డు ముందు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఇది రెసిడెన్షియల్ జోన్ అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకి బైక్ పార్కింగ్ ఉంది, కార్ పార్కింగ్ అయితే లేదనమాట. ఈ ప్రాపర్టీకి లిఫ్ట్ కూడా లేదండి. సో ఇది మనకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మేము చేయిస్తాము. మనకి ఇక్కడ చూసుకుంటే కనుక రైట్ సైడ్లో స్టెప్స్ అనేవి ఇచ్చారు. సో ఈ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 33 గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇది గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అనమాట. ఇది మొత్తం SFT 700 SFT వస్తుంది. ఇక్కడ చూసుకుంటే ఇది హాల్ అనమాట. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించున్నాయి, కబోర్డ్ వర్క్ అంతా కూడా చేయించుంది, పైన POP ceiling కూడా చేయించుంది. ఇది కిచెన్ అనమాట. కిచెన్లో కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ చేయించున్నాయి. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుందనమాట ఈ ఫ్లాట్ అనేది. తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చింది కాబట్టి అసలు మిస్ చేసుకోమాకండి. ఇది బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ చేయించున్నాయి, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించుంది, పైన POP ceiling చేయించుంది. ఇక్కడ బాల్కనీ స్పేసు, ఇక్కడ గ్రిల్స్ అనేవి కూడా ఇచ్చారనమాట. దీనికి ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. చాలా పెద్ద ఫ్లాట్ అండి. ఇక్కడ చూసుకుంటే ఇది చిల్డ్రన్ బెడ్రూము. దీంట్లో కూడా కబోర్డ్స్ వర్క్ అంతా చేయించుంది.